మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి. నమస్తే గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ఇప్పుడు మనకి ట్రెండీగా అవుతుంది ఏంటంటే పిల్లలకి దోషం ఉంటుంది, తల్లిదండ్రులు చూపిస్తే పిల్లల దోషం ఉంటుంది. సో ఎవరైనా పరిహారం కానీ ఇలా చేసుకోండి, పూజలు చేసుకోండి అని తల్లిదండ్రులు చెప్తే పిల్లలు చెయ్యరు, మా పిల్లలకి అలవాటు లేదు, నమ్మరు ఎక్కువగా, మేము చేసేస్తాంలేండి అని చాలామంది తల్లిదండ్రులు వాళ్ళే చేసేస్తున్నారండి. అసలు వీళ్ళు ఎందుకు నమ్మరు? వీళ్ళు చేస్తే వాళ్ళకి ఫలితం వస్తుందంటారా?
అంటే ఒకటమ్మా, కొన్ని కొన్ని తల్లిదండ్రులు చేయొచ్చు, అంటే దానాలు ఉంటాయి, అవి తల్లిదండ్రులు వాళ్ళ పేర్ల మీద చేయొచ్చు, తల్లిదండ్రులు ఫ్రెండ్స్ ఎవరైనా చేయొచ్చు అది.
ఓకే,
కానీ కొన్ని మాత్రం వాళ్ళే చేసుకోవాలి, వాళ్ళే చదువుకోవాలి.
ఓకే.
ఎలా అంటే ఇప్పుడు మీకు దాహం వేసింది, మీరే నీళ్ళు తాగాలి. మీ ఫ్రెండ్ ఎవరో లేకపోతే మీ అమ్మగారు నీళ్ళు తాగితే మీకు దాహం తీరదు కదా.
తీరదు నిజమే.
అలాగే నేను ఈ మధ్య మీరు అన్నట్టుగా నేను కొంతమందికి చెప్పినప్పుడు మా అమ్మాయి నమ్మదండి దేవుణ్ణి, మా అబ్బాయి నమ్మడండి అంటారు. నేనేమడుగుతానంటే నమ్మకపోవడానికి గల కారణం ఏంటి? ఇప్పుడు దేవుడు ఏమైనా మీకు ఏమైనా ప్రామిసరీ నోట్ రాసి పారిపోయాడా మీరు నమ్మకుండా ఉండడానికి? మీకు ఏమైనా ప్రత్యక్షమైన నువ్వు ఎలాగ చదివినా సరే నేను నిన్ను పాస్ చేసేస్తాను దేవుడు ఏమైనా ప్రామిస్ చేశాడు ఆకాశంలో కనబడి?
లేదు.
లేదు కదా. మరి ఎందుకు నమ్మరు? ఇప్పుడు మనం ఎన్నో కష్టపడుతుంటాం అమ్మా, అన్నీ అవ్వవు, కష్టపడిన ప్రతిదీ అవ్వదు. అలా అని ఎవరైనా భూమి మీద కష్టాన్ని నమ్ముకోకూడదని ఎవడైనా అంటాడా? ఎందుకన్నాడు చెప్పండి? అమ్మ కష్టపడుతుంటే అక్కడ అవ్వట్లేదండి కాబట్టి కష్టాన్ని నమ్మకూడదని ఎవరైనా అంటారా?
అను అనరు అనరు.
ఎందుకన్నారు అంటే మనం కష్టపడడంలో ఎక్కడో లోపం ఉంది, అంతే కదా.
అంతే.
మనము దేవుణ్ణి అడుగుతున్నా కొన్ని కొన్ని జరగట్లేదంటే మనం ఎలిజిబుల్ కాదు కొన్నిటికి.
ఓకే.
చిన్న పిల్లడు ఉన్నాడు, ఇప్పుడు పెద్ద రాయి లేకపోతే కత్తిమ్మంటాడు పిల్లడు, ఇస్తుందా తల్లి కత్తి?
ఇవ్వదు.
ఎందుకు వాడికి వాడు పొడుచుకుంటాడో కట్ చేసుకుంటాడేమో ప్రమాదం అని చేతికి ఇవ్వదు, పెద్ద అయ్యాక ఇస్తుంది.
చేసుకుంటాడు అని.
అలాగే మనం ఎలిజిబుల్ అవ్వం కొన్నిటికి.
ఓకే.
మనం అనుకుంటున్నాం నేను అడిగిన ప్రతిదీ దేవత ఇవ్వట్లేదు కాబట్టి అని, ఎన్నో ఇచ్చినా ఒక పాయింట్ దగ్గరికి వచ్చేసరికి ఇవ్వకపోయేసరికి నేను నమ్మను అంటాడు.
ఇవ్వట్లేదు అని. నిజమే.
ఇది ఒక ఎత్తు అయితే ఈ మధ్య ఇంకో ఈ మధ్యన చాలా కాలం నుంచి ఉంటుంది, విష్ణువుని పూజించే వాళ్ళు విష్ణువునే పూజిస్తారు. ఏమండి పలానా మంత్రం చదువుకుని నేను శివుణ్ణి పూజించిన, నేను నమ్మనండి శివుణ్ణి అంటాడు, నేను అమ్మవారిని నమ్మనండి అంటాడు.
అవునవును. ఇది
నేనేమంటానంటే ఏమన్నా వీళ్ళ ముగ్గురికి అప్పులు ఇస్తారు, ఇద్దరు పారిపోయి వీళ్ళు ఏమైనా వదిలేశారా, ఈయన మాత్రం డబ్బులు ఇచ్చాడా మీకు?
<laughs> అవును.
అది ఒక విచిత్రమైన ధోరణి. అంతా ఒకే పరమాత్మ అన్ని రూపాల్లో ఉందన్న విషయం చాలామందికి అర్థం కాదు.
అర్థం కావట్లేదు.
లేకపోతే శివుణ్ణే నేను పూజిస్తాను విష్ణువుని పూజించను అంటారు. ఇది ఒక విచిత్రమైనటువంటి ఆలోచన విధానం అమ్మ. ఒకటేంటంటే పిల్లలకి చిన్నప్పటి నుంచే మనం చెప్పాలి. ఎలా అంటే ఇప్పుడు ఒక తల్లి బిడ్డ ఉన్నారనుకుందాం. చిన్నప్పుడే తండ్రి ఏదో సౌదీకో ఇక్కడికి వెళ్ళాడు పది సంవత్సరాలు. తల్లి ఏం చేస్తుంది, నువ్వు నేను ఫుడ్ తినడానికి, నువ్వు నేను బట్టలు కట్టుకోవడానికి, మన ఇద్దరం ఇక్కడ హ్యాపీగా ఉన్నామంటే తండ్రి డబ్బులు పంపిస్తున్నాడు అని చెప్తుంది.
అవును.
వీడియో కాల్లో చూపిస్తుంది, లేకపోతే తండ్రి అని చెప్పి చూపిస్తూ ఉంటుంది.
చూపిస్తుంది.
అప్పుడు తండ్రి రాగానే తండ్రి దగ్గరికి వెళ్తాడు నాన్న అనుకొని. అసలు అవి ఏమీ చెప్పలేదు, మనం ఎలా బ్రతుకుతున్న విషయమే చెప్పలేదు. తండ్రి ఒకరోజు ఇంటికి వచ్చాడు. అసలు తండ్రి దగ్గరికి వెళ్తాడా?
వెళ్ళరు.
ఎందుకు వెళ్ళడు? మనం పిల్ల తల్లి బిడ్డకి అవగాహన అనేటువంటిది కలిగించలేదు అసలు.
నేర్పించకపోవడం.
అలాగే చిన్నప్పటి నుంచి కూడా జరుగుతున్న విషయం ఏంటంటే, అసలు భగవంతుడు భగవంతుడిని ఆరాధించాలి, మనం పూజ చేయాలని చిన్నప్పటి నుంచే పిల్లలకి చెప్పాలి.
ఓకే.
చిన్నప్పటి నుంచి నువ్వు చదువుకో, చదువుకుంటేనే బాగుంటావు, చదువుకుంటేనే బాగుంటావు అని సడన్గా ఏ ఇరవై ఏటకో ఉద్యోగం రావట్లేదు అన్నప్పుడు అరే చదువుకోరా అంటే, ఇదేంటి ఇన్ని రోజుల నుంచి నువ్వు చెప్పింది కొత్తగా చెప్తున్నావు ఏంటి, ఇప్పుడు ఇది చదువుకోవడం ఏంటి, వెంటనే ఎందుకు నమ్మాలి చెప్పండి? చిన్నప్పటి నుంచి పిల్లలకి ఇదంతా భగవద్గీతలో ఏమనుంది చాలా స్పష్టంగా, మీరు భుజించు భక్ష్య భోక్ష్య లేఖ్య పదార్థములను జీర్ణం చేయుచున్నాను అన్నాడు ఆయన. అంటే మీరు తినేటువంటి ఫుడ్లో రకరకాలు ఉంటాయి కదా, ఇప్పుడు జ్యూస్ రూపంలో ఉండే ఉంటాయి, ఘన రూపంలో ఉండే ఉంటాయి, వీటన్నిటిని లోపల ఉండి జీర్ణం చేస్తున్నా అన్నాడు. అరిగేటువంటి వ్యవస్థ మీకు ఒకసారి ఆగిపోయింది అనుకోండి, పరిస్థితి ఏంటి చెప్పండి? అసలు ఏదైనా మిషన్ ఉందా అమ్మా? మీరు ఎలాంటి ఫుడ్ వేసినా ఒక మిషన్లో అది రక్తంగాను మలంగాను వైటమిన్స్ గాను మార్చేటువంటి మిషన్ అసలు ఇప్పటివరకు ఉందా భూమి మీద? విత్ ఇన్ హవర్స్లో మీరు ఏ పదార్థం వేసినా రక్తంగా మారే మిషన్ ఎక్కడుంది చెప్పండి? అసలు శక్తిగా మారే మిషన్ ఎక్కడుంది?
లేదు.
లేదు కదా.
లేదు.
అది ఎట్లా అవుతుంది అంటే అదే పరమాత్మ. అది మనం చెప్పగలగాలి పిల్లలకి. అది చెప్పకుండా ఎంతసేపు ఇగో ఈ కోరిక తీరిస్తే పరమాత్మ ఉన్నట్టు, కోరిక తీర్చకపోతే పరమాత్మ లేనట్టు అని ఒక గుడికి వెళ్ళడం, ఆ గుడి దగ్గర అక్కడ మనం అనుకున్న కోరిక తీరిస్తే ఈ గుడి బాగుందని పదే పదిగా వెళ్ళిపోవడం, పదిసార్లు తెచ్చి పదోసారి పదకొండోసారి కోరిక తీరకపోతే ఇంకో ఫ్రెండ్ ఎవరో ఇది కాదండి ఇంకోటి ఉందనగానే అక్కడికి వెళ్ళిపోవడం, ఇంకో దగ్గరికి వెళ్ళిపోవడం.
వెళ్ళిపో ఇంక ఇది మార్చేసి ఇంకో గుడికి
ఈ ధోరణి ఉన్నంత కాలము మనిషికి నిజం తెలియకుండా ఒక పిచ్చిలో బ్రతికినట్టే. అసలు నీకు ఆల్రెడీ ఆయన అంతా చేస్తున్నాడు లోపల ఉండి ప్రతిదీ. ఇప్పుడు రక్తం ఎలా ప్రసరితం అవుతుంది చెప్పండి లోపల? అసలు గుండె ఎలా కొట్టుకుంటుంది, కళ్ళు ఎలా చూస్తున్నాం, ఇవన్నీ ఎట్లా జరుగుతున్నాయి? మరి ఇవన్నీ ఉండగానే మనిషి చనిపోతే ఇవేవి పనిచేయట్లేదుగా.
అవును.
ఈ ఆర్గన్స్తోనే మనిషి పనిచేసేటట్టయితే ఇవన్నీ ఇలాగే ఉన్నాయి, ఆత్మ బయటికి వెళ్ళిపోగానే మనిషి పని చేయట్లేదు, శవం అయిపోతున్నాడు.
పని చేయట్లేదు,
అంటే లోపల ఒక ఆత్మ పదార్థం అనేటువంటిది ఉంది, ఆత్మే పరమాత్మతో సంబంధం ఉంది అనే విషయాన్ని మనకి లలితా సహస్రనామాలు కూడా చెప్తున్నాయి. తటిల్లతా సమరుచి షట్చక్రోపరి సంస్థిత అంటే షట్చక్రాల చుట్టూ మెరుపు తీగల అమ్మవారు తిరుగుతుంది. సహస్రారాంబుజారూఢ సుధాసారాభివర్షిణి, సహస్రారంలో కూర్చుని ఒక సుధాసార వర్షాన్ని కురిపిస్తుంది. ఇలా అమ్మవారు లోపలుంది. ప్రతి షట్చక్రాల్లో ఒక్కొక్క చక్రంలో ఒక్కొక్క పెటల్స్, ఎన్నెన్ని పెటల్స్ ఉన్నాయి, అక్కడికి ఏ దేవతలు ఉన్నాయి, ఎలాగా ఎటువంటి దాంతో ఉందో, ఒక పెద్ద దేవతా సంబంధించిన ఒక పెద్ద టీమే లోపల పనిచేస్తుంది. అప్పుడు ఈ బాడీ పనిచేస్తుంది. మనం ఏవో కోరికలు పెట్టేసుకుని అది కోరిక తీరలేదు కాబట్టి నేను నమ్మను, ఆయన ఏమైనా ప్రామిసరీ నోట్లు మీకు ఏమైనా రాసిచ్చాడా, మీరు నన్ను నమ్మండి, మీరు నమ్మకపోతే నేను బతకలేను అని దేవుడు అంటున్నాడా?
లేదు. <chuckles>
కాబట్టి ఇలాంటి పిచ్చి పిచ్చివి కాదు నాన్న, నమ్మడం నమ్మకపోవడం కాదు, పరమాత్మ అనేటువంటి ఒక శక్తి మనకు పనిచేస్తుంది.
అమ్మని పిల్లవాడు నువ్వు అమ్మ కాదు నేను నమ్మను అన్నా సరే అమ్మ తిండి పెట్టడం మాందు.
మానదు.
అరే పిచ్చోడా నువ్వు నమ్మకపోతే నాకేంటే నువ్వు నా బిడ్డవే అంటుంది.
హ్మ్. <chuckles> అవును.
అంతే కదా.
హ్మ్.
అలా పరమాత్మ గురించి పూర్తి అవగాహన కలిగించకపోవడం వల్ల పిల్లలు మాట్లాడేటువంటి మాటలు.
హ్మ్.
అదే చిన్నప్పటి నుంచే భగవద్గీత వినిపిస్తూ ఉండండి. రోజుకొక శ్లోకాన్ని నేర్పించండి పిల్లలకి.
హ్మ్.
ఒక శ్లోకం ఇలా ఎందుకు చెప్పాడు ఇక్కడ పరమాత్మ ఎందుకు ఇలా అన్నాడు అనే విషయం చెప్పండి. లేకపోతే లలిత సహస్రనామాల్లో ఒక నామం తీసుకోండి, కొంచెం చర్చించండి ఒక అరగంట సేపు పిల్లలతో చిన్నప్పటి నుంచి.
హ్మ్. హ్మ్.
అప్పుడు వాళ్ళు వాళ్ళు నమ్మడం కాదు, అసలు స్పిరిచువల్ లైఫ్ అనేది అర్థం చేసుకుంటారు. స్పిరిచువల్ లైఫ్ అంటే ఎంతసేపు రోజు ఉదయాన్నే నిద్రలేచి ఏదో ఒక శ్లోకం చదివేసుకొని ఒక అరగంట సేపు పూజ చేసేసుకొని మళ్ళీ బయటకు వచ్చేసి యథావిధిగా ఉండడం కాదు.
హ్మ్.
ప్రతి దాంట్లోనే ఉన్న పరమాత్మను మనం గుర్తించడం,
హ్మ్.
అది మనకు అర్థమవుతుంది. అలా ఎప్పుడైతే గుర్తిస్తామో ఎదుటి వ్యక్తితో ఎలా ప్రవర్తించాలి, ఎలా మాట్లాడాలి, ఎలా నొప్పించకుండా మాట్లాడాలి, ఎలా సరదాగా ఉండాలి, మనం వస్తే ఆనందపడేలా ఉండాలి, అవతల వాళ్ళు ఎందుకంటే వీడు ఎందుకు వచ్చాడు రా బాబు అన్నట్టుగా ఉండకూడదు అనే విషయం అర్థమవుతుంది.
అన్నట్టు ఉండకూడదు.
ఎందుకు అలా అవుతాడంటే ప్రతి దాంట్లో పరమాత్మ ఉన్నాడని మనకు అర్థమవుతుంది.
హ్మ్.
మరి ప్రతి దాంట్లో పరమాత్మ ఉన్నప్పుడు మనం ఎలా, ఇప్పుడు ఒక ఫోటో ఉందమ్మా, అక్కడ ఏదో పెట్టుంది ఆ గోడ దగ్గర, మనం నడుచుకుంటే వెళ్ళి కాలు తగలలేమో, అమ్మమ్మో దేవుడి ఫోటో అండే అంటున్నాం.
హ్మ్. దేవుడి ఫోటో అక్కడుంది.
మరి పటంలో కేవలం అంతకుముందు ఉన్న పేపరు నాలుగు రంగులు పడేసరికి ఫోటో అయింది.
హ్మ్.
రంగులు ఒక ఆకారం దాల్స్తే ఫోటో అయింది, లేదా ఒక రాయి ఒక ఆకారం ఒక ఆకారం దాల్స్తే శిల అయింది.
చిలే
నువ్వు దాన్ని ముట్టుకోవడానికే అంటే కొంచెం అమ్మో కాలు తగలకూడదు అనుకుంటున్నావు.
హ్మ్.
మరి శాస్త్రాలు అన్నీ ఏం చెప్తున్నాయి, వేదం కూడా ఏం చెప్తుంది, నీ లోపల పరమాత్మ ఉన్నాడని చెప్తుంది.
హ్మ్.
మరి అలాంటప్పుడు ఎదుటి వ్యక్తిని నువ్వు కించపరచడము, ఒక రకంగా బాధపడేలా మాట్లాడడమో చేస్తున్నావంటే డైరెక్ట్గా నువ్వు లోపలుండే పరమాత్మకి చేస్తున్నట్టే కదా,
అవును.
అవునా కదా?
అవును.
ఆ స్పృహ రావాలి ఫస్ట్. నేను అనుకున్న కోరిక తీరిపోవడం కాదు, నీ కోరిక ఇవ్వాలి కాకపోతే రేపు తీరుతుంది, ఇంకో రూపంలో ఇస్తాడు పరమాత్మ.
హ్మ్.
కానీ ఎంతసేపు దీంట్లోనే ఉండి ఇది తీరితేనే పరమాత్మను నేను నమ్ముతాను, లేకపోతే ఆయన వచ్చి నన్ను నమ్మమన్నా నమ్మను,
నమ్ముతాను. హుహు. నమ్మను. <chuckles>
ఇలాంటివి ఉండకూడదని మనం పిల్లలకి చెప్పాలి. మనం అది
ఓకే అండి. మీరన్నట్టు చిన్నప్పటి నుంచి ఇవన్నీ తల్లిదండ్రులు అలవాటు చేస్తే వాళ్ళు పెద్దయ్యాక ఇలాంటి క్వెషన్ మార్కులు పెట్టుకోరు.
పెట్టుకోరు అంటే పూర్తి అవగాహన ఇవ్వకపోవడమే
హ్మ్. హ్మ్. ఇవ్వకపోవడమే మైనస్ అవుతుందిక్కడ. ఓకే.
మైనస్ అవుతుంది. అంతేగాని అలా కాదు.
ఓకే గురుగారు.
ఇప్పుడు ఒక డాక్టర్ గారు ఉన్నారు, ఒక కొన్ని వందల ఆపరేషన్ చేసి ఉంటాడు, ఒకసారి ఎక్కడో ఆపరేషన్ ఫెయిల్ అవుద్ది, అంత మాత్రం చేత నేను మెడికల్ డిపార్ట్మెంట్ నమ్మను, డాక్టర్ నమ్మనంటే అట్లా <laughs> అట్లా రాకెట్ తయారు చేసి పంపిస్తారమ్మా.
హ్మ్. అవ్వదు. కుదరదు. <chuckles> వాస్తవమే. హ్మ్.
ఎంతమంది సైంటిస్టులు కొన్ని నెలల పాటు కష్టపడి పంపిస్తారు.
అవును. హ్మ్.
అది బై ఛాన్స్ పదిసార్లు ఒకసారి మిస్ అయిపోద్ది, క్యాన్సిల్ అయిపోద్ది.
హ్మ్.
అంత మాత్రం చేత అసలు సైంటిస్టులే చేతకాని వాళ్ళు అన్నట్ట కాదు కదా.
కాదు.
అది
హ్మ్. ఓకే. చా తీసుకుంటే చాలా ఎగ్జాంపుల్స్ వస్తున్నాయి.
చాలా వస్తాయమ్మా, చాలా వస్తాయి.
ఓకే గురుగారు. చాలా వివరంగా తెలియజేశారు. ధన్యవాదాలండి.
శ్రీమాత్రే నమః.